Hi friends, welcome to your channel Pavani Potla. నేను సూపర్గా ఉన్నాను, మీరు సూపర్ సేపు ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? Bone health. Already cellulose, multivitamin, cell activator, herbal control, calcium వీటన్నిటి గురించి, ఉమెన్ చాయిస్ గురించి కూడా నేను మంచిగా ఫుల్ వీడియోస్ చేసి పెట్టానండి. వాటి ఇన్ఫర్మేషన్ వేసి అవి వాడితే అంత మంచిగా మీరు weight loss, inch loss, body shape, fat loss ఇవన్నీ అవుతారనేది. ఇవాళ వచ్చేసి joint support, bone health. Bone health అనేది ప్రతి మనిషికి చాలా చాలా ఇంపార్టెంట్. దాని గురించి చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా డేష నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హ్యాపీగా బరువు తగ్గాలి, సేమ్ టైం వెయిట్ లాస్ కానీ, ఇంచు లాస్, బాడీ షేప్, పొట్ట తగ్గాలి, సీటు తగ్గాలి, Bone health కావాలి, చిల్డ్రన్ న్యూట్రిషన్ కావాలి, ఉమెన్ హెల్త్ కావాలి, ఏది కావాలన్నా ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. అయినట్లయితే ఇదంతా ఎలా వాడాలి, ఏంటి, మీ దగ్గరికి ఎలా వస్తాయి, ఇవన్నీ నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇన్ఫర్మేషన్ కా చాలు. చాలామంది ఫోన్స్ చేసి ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు. మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే యూట్యూబ్ ఛానల్ మొత్తం చూడండి. ఇన్ఫర్మేషన్స్ కోసం ఏం ఫోన్ చేయక్కర్లేదు. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం మన ఛానల్లో షేర్ చేస్తూనే ఉన్నాను. చాలామంది ఫోన్ చేసి నేను వెల్నెస్ కోచ్ అండి, మాకు కొంచెం ఈ ఇన్ఫర్మేషన్ చెప్పండి, మాకు కొంచెం ఈ ఇన్ఫర్మేషన్ చెప్పండి అని అడుగుతున్నారు. నేను మాట్లాడకపోతేనేమో మీరు ఫీల్ అవుతున్నారు. నేనేం చేయగలను చెప్పండి? నా కస్టమర్స్ కంటే టైం ఇవ్వాలా, నా కోచెస్ కంటే టైం ఇవ్వాలా, పక్క వాళ్ళకంటే టైం ఇవ్వాలా చెప్పండి? నేను చక్కగా మీకు అర్థమయ్యేటట్టు మంచిగా వీడియోస్ చేసి పెడుతున్నాను కదా. ఇందులో చూడండి, మీకు ఇన్ఫర్మేషనే కావాలి, సప్లిమెంట్స్ ఎలా వేసుకోవాలి, లేదు కొంచెం ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ కావాలి, మార్కెట్, ఇవి ఏది కావాలన్నా నా ఫోన్లో చూడండి, యూట్యూబ్ ఛానల్లో చూడండి. చక్కగా నాకు ఫోన్ చేయక్కర్లేదు. ప్రొడక్ట్ కావాలి, నేను మీ దగ్గర కోచ్గా జాయిన్ అవుదాం అనుకుంటున్నాం, కస్టమర్ దగ్గర కస్టమర్గా జాయిన్ అవుదాం అనుకుంటున్నాం, ఇలాంటి వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ప్లీజ్. ఎందుకంటే నా టైం నాకు చాలా ఇంపార్టెంట్. మన దగ్గర ఇప్పుడు దాకా thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. వాళ్ళందరూ మంచిగా చెయ్యాలి, ఇంకా వాళ్ళకి నేను టైం ఇవ్వాలి, ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళకి నేను టైం ఇవ్వాలి, నా కోచెస్కి నేను టైం ఇవ్వాలి. ఇవన్నీ ఇస్తూ మీకు ఇవ్వాలంటే అవ్వదన్నమాట. ఓకే, ఏమనుకోకండి ప్లీజ్. మీరు ఇన్ఫర్మేషన్ కోసం అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా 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 పెట్టాను నేను, అవన్నీ చూసేయండి. చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి జాయింట్ సపోర్ట్, బోన్ హెల్త్కి చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇది ఒక్కటి కూడా మీరు వాడొచ్చు, లేదు కాల్షియంతో కలిపి కూడా వాడొచ్చు. కాల్షియం జాయింట్ సపోర్ట్ కలిపి వాడితే చాలా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. నేను దాంట్లో మాత్రం అసలు చచ్చు లేదనమాట. మీకు ముప్పై ఏళ్ళు దాటిని, మీ వయసు ముప్పై ఏళ్ళు దాటింది, మీరు Bone health కాపాడుకుందాం, ఆరోగ్యంగా ఉందాం అనుకుంటున్నారు. ఎక్కడన్నా అంటే ఇంకా చాలా ఉంటాయి బోన్స్ వల్ల ఇబ్బందులు చాలా ఉంటాయి, కొంతమంది నడవలేక అలా చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీటిలో ఏది మీరు ఈ ఓవర్కమ్ చేద్దాం, బోన్స్ మంచిగా హెల్తీగా ఉంచుకుందాము, ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మేము బతుకుదాం అనుకుంటున్నారు. థర్టీ ఇప్పుడు నేను ఉన్నాను, నాకు ఇప్పుడు ముప్పై మూడేళ్ళు, నేను వాడాల్సిందే. ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళ ప్రతి ఒక్కళ్ళలో బోన్స్ అనేది వీక్ అయిపోతూ ఉంటాయి అనమాట. మీరు సరిగ్గా ఫుడ్ ఇవ్వకపోవడం వల్ల బోన్స్లో ఉండే వాటిని ఆ మన బాడీ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. అందువల్ల బోన్స్ ఏమవుతాయి అంటే పిప్ అయిపోతూ ఉంటాయి, పిప్పిలాగా పిండిలాగా అయిపోతూ ఉంటాయి. అందువల్ల ఆ బోన్స్ లటక్కని మనం లటక్కని పడితే లటక్కని ఇరిగిపోతాయి. ఆ Bone health కోసం ఏం చేయాలి అంటే ఒక్క పూట షేక్, ఉదయాన్నే షేక్ అనేది ఎవరికైనా మస్ట్ అండ్ should. మీరు Bone health కోసం వచ్చారు, స్కిన్ హెల్త్ కోసం వచ్చారు, దేనికి వచ్చినా, వెయిట్ లాస్ కోసం వచ్చినా ఒక పూట ఉదయం పూట షేక్ అనేది కంపల్సరీ. అది తీసుకున్నాక calcium joint support. Bone health కోసం వచ్చిన వాళ్ళకైతే కాల్షియం జాయింట్ సపోర్ట్ మీరు వాడారు అంటే మీకు మంచిగా తేడా కనిపిస్తుందండి. చాలా అంటే చాలా మంచిగా తేడా కనిపిస్తుంది. ఎలా ఎన్ని రోజులు వాడాలి ఈ డౌట్ కూడా చాలా మందికి ఉంటుంది. తొంభై రోజులు వాడాలి, మూడు నెలలు ఖచ్చితంగా మీ బాడీలో ఏదైనా మీరు చేంజ్ గమనించాలి, బ్లడ్ చేంజ్ అవ్వాలి అన్న ఏది అవ్వాలన్నా మీకు నైంటీ డేస్ పడుతుంది. త్రీ మంత్స్ కంపల్సరీ మీరు వాడినట్లయితే మీకు మంచి చేంజ్ అనేది కనిపిస్తుంది. దీని గురించి ఇంకా మీకు అదర్ డీటెయిల్స్ కావాలి, ఇంకా మీరు తెలుసుకుందాం అనుకుంటున్నారు Bone health గురించి, ఇంకా మీరు ఎలాంటి వాళ్ళు వాడాలి, ఏ వయసు వాళ్ళు వాడాలి, ఇంకా కొంచెం డెప్త్ మనం యూట్యూబ్ ఛానల్లో చెప్పలేని సబ్జెక్ట్స్ కొంచెం ఉంటాయి, అవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారు అంటే అసలు ఎలా ఏంటి మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ అంతా చెప్పి ఈ రెండు మీ ఇంటి దాకా చేర్చడం జరుగుతుంది. సేమ్ మరి ఇందులో రెండు వాళ్ళేమనుకుంటే Bone health ముందు జాయింట్ సపోర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది వా మీ ఇంటి దాకా రావడం జరుగుతుంది. వచ్చింది అంటే మీరు చక్కగా వాడుకోవచ్చు, హ్యాపీగా హెల్దీగా తీసుకోవచ్చు. నేను డైలీ నా సప్లిమెంట్ బాక్స్ అనమాట ఇవి. ఇలాంటివి నా దాంట్లో ఏడు రకాలు ఉంటాయి, అన్నీ నేను వేసుకుంటానండి, అన్నీ తీసుకుంటాను. చూడండి, cellulose, multivitamin, cell activator, herbal control, calcium, joint support, women health, ఇవన్నీ నేను కంపల్సరీ వాడతాను, ప్రతిరోజు వాడతాను. చాలామంది అడుగుతారు మీరు ఇంత మంచిగా వెయిట్ లాస్ అవ్వడానికి ఏంటి సీక్రెట్. ఇవి ఇంత మంచి సప్లిమెంట్స్ వాడితేనే మీరు ఇంత మంచిగా వెయిట్ లాస్ అవుతారు, ఇంచ్ లాస్ అవుతారు, బాడీ షేప్ ఉంటుంది, యాంటీ ఏజింగ్ ఉంటారు, యంగ్గా కనిపిస్తారు, మీ వయసు కన్నా చిన్న వాళ్ళలా కనిపిస్తారు, చాలా బాగుంటాయి. సప్లిమెంట్స్ యొక్క యూజెస్ అన్నీ ఇన్ని కాదు, చాలా ఉంటాయి. ఇవి నేను కంపల్సరీ తీసుకుంటాను, నేను తీసుకునే మీకు చెప్తాను, నేను చేసేది మీకు చెప్తాను, నేను చేయండి ఎప్పుడు మీకు చెప్పను అనమాట. మీకు ఇది కావాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్తో మీకు ప్రోడక్ట్ కావాలి, మీకు జూమ్ క్లాసెస్ కావాలి, డైలీ మేము జూమ్ క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేస్తాం. డైలీ వర్కౌట్స్ ఉంటాయి, ఇన్ఫర్మేషన్ క్లాసెస్ ఉంటాయి, న్యూట్రిషన్ క్లాసెస్ ఉంటాయి. ఇవన్నీ మేము జూమ్లో మీరు ఎక్కడున్నా నేను ఎక్కడున్నా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. చక్కగా మీరు వాడుకోవచ్చు, చక్కగా మీరు రిజల్ట్ తీసుకోవచ్చు, హ్యాపీగా హెల్తీగా ఉండొచ్చు, మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు, పొట్ట సీటు తగ్గించుకోవచ్చు, ఫ్యాట్ లెవెల్స్ తగ్గించుకోవచ్చు. ఇవన్నీ తగ్గించుకోవాలి. మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యంటే ప్రోడక్ట్ మీ దాకా వస్తుంది, మీరు మంచిగా వాడచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, హెల్తీగా ఉండొచ్చు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. మెయిన్ మన అజెండా అదొక్కటే అనమాట. ఇవాళకైతే వీడియో ఇంతే. మీ Bone health గురించి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Bye bye.